హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఒక టూ నే ఒక టూ త్రీ డేస్ నుంచి కొంచెం పిల్లలకి హెల్త్ బాగోలేక నాకు వీడియోస్ తీయడానికి వీలు కుదరలేదనమాట. అలాగే కొంచెం ఇంట్లో నెట్వర్క్ ఇష్యూ కూడా ఉండింది, అది క్లియర్ అయిపోయిందనమాట. అందుకే మళ్ళీ ఈరోజు వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. పిల్లలకి బాగాలేదు అని చెప్పాను కదండి, మొన్న హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట తప్పి చూపించడానికి. ఇప్పుడు ఏంటంటో వైరల్ ఇన్ఫెక్షన్స్ బాగా వస్తున్నాయి కదండి పిల్లలకైతే. మా పాప వాళ్ళకి కొంచెము టెం అదే జ్వరం వచ్చి కొంచెం కళ్ళు రెడ్ అయిపోయి దురదలు పెడుతున్నాయి అంటే ఒకసారి చూపించుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. అక్కడ నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ చూశానండి. ఆ ఇన్సిడెంట్ గురించి మీకు ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, మేము కూర్చో మామూలుగా పిల్లల్ని తీసుకొని పోయి కూర్చుని తీసుకుపోయి ఆ నేమ్ రాపిచ్చేసి రిసెప్షన్లో కూర్చుంటాం కదా. అలా కూర్చున్నప్పుడు ఒక అమ్మాయి అనమాట స్కాన్ చేయించుకొని గైనకాలజిస్ట్ని కలవ కలవటానికి వచ్చిందన్న వచ్చిందంట. పక్కన కూర్చొనింది, బాగా టెన్షన్ పడుతుంది, ఏడుస్తూ ఉందన్నమాట. అంటే కనిపించట్లేదు కానీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి ఆ పాపకి. సరే అని చెప్పేసి నేను ఊరికే చూస్తూ ఉన్నాను. డాక్టర్ పిలిస్తే లోపలికి వెళ్ళి రిపోర్ట్స్ చూపించేసి ఇక ఫుల్గా మామూలుగా ఏడ్చేదానికంటే కొంచెం ఇంకా బాగా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయిందనమాట. సరే అని చెప్పేసి నేను ఇంకా మాకు ఇంకా పిలిచారు. పిలిస్తే నేను రిసెప్షన్లో ప్రిస్క్రిప్షన్స్ అవన్నీ తీసుకొని వెళ్తాం కదా, అడిగితే ఎందుకు అమ్మాయి ఏడుస్తుంది అంటే చెప్పారనమాట, ఇట్లా ట్రీట్మెంట్ తీసుకుంటుంది అమ్మాయి, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటుంది, దానికోసం ఏడ్చింది. అంటే తెలిసిన హాస్పిటల్ అండి మాకు, అందుకు కొంచెం క్లోజ్గా మాట్లాడామన్నమాట. అలవాటు అలవాటు ఉన్నారు ఆ రిసెప్షన్లో పనిచేసే వాళ్ళంతా, అందుకు అడిగామన్నమాట. అడిగితే ఇట్లా చెప్పారనమాట. ఓకే, నాకు అనిపించింది అవి చెప్పుకోలేని బాధలండి పిల్లల గురించి అని చెప్పేసి. పిల్లల గురించి అయితే ఈ ప్రాబ్లము చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. దాంట్లో నేను ఒకదాన్ని, నేను ఫేస్ చేశానన్నమాట ఈ ప్రాబ్లమ్ని. సో చెప్పుకోలేరన్నమాట బయటికి ఎలా ఉంటుంది ఆ ప్రాబ్లం ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. అదేదో ఈ టాపిక్ మీద మనం ఎందుకు ఒక వీడియో తీయకూడదు, మనం పడే బాధ వేరే వాళ్ళకి తెలుస్తుంది కదా, తెలిస్తే కొంతమంది అయినా కనీసం పది మంది చూస్తే ఒక్కరన్నా రియలైజ్ అవుతారు కదా, ఓ ఇంత బాధపడతారా వీళ్ళు, వీళ్ళని అనకూడదు, మనం ఇంకా వీలైతే ఇంకొంచెం సపోర్ట్ చేయాలి అని అనుకుంటారు కదా అని చెప్పేసి ఈ టాపిక్ మీద నేను ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఇది ఏమీ ఇది కాదండి, నేను పర్సనల్గా ఫేస్ చేసిన ప్రాబ్లం ఇది. నాకు పెళ్ళైన తర్వాత మా పెద్ద పాప ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫిఫ్త్ ఇయర్ నాకు నేను కన్సీవ్ అయ్యాను అనమాట. అంటే నాకు ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ నేను త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఎక్కడ బ్రేక్ చేయకోకోకుండా ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ పాప పుట్టిందనమాట. నాకు ఎంత సఫర్ అయ్యాను అనేది నాకే తెలుసండి ఆ బాధ. అది మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఎందుకంటే ఇంత బాధపడతారా లేడీస్ అని ఎవరైనా ఒక్కరికి అర్థమైనా వాళ్ళ ఇంట్లో ఉండిండొచ్చు ఈ ప్రాబ్లంతో ఫేస్ చేసేవాళ్ళు, లేదా వాళ్ళ రిలేటివ్స్లో ఉండిండొచ్చు, వాళ్ళ కోల్ వాళ్ళ చుట్టుపక్కల ఉండిండొచ్చు, కొంచెం అర్థం చేసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ ఇప్పుడు ఎంత టెక్నాలజీ పెరిగినా ఎంత ఇది అయిపోయినా నేను ఒక్కటే నమ్ముతానండి, ఏదైనా సరే మనకు టైం రావాలి. న్యాచురల్ ప్రాసెస్ అయితే. ఇప్పుడు టెక్నాలజీ పెరిగాయి కానీ మేమున్న టైంలో, నేను ఫేస్ చేసిన టైంలో ఈ ఇంకా ఐవీఎఫ్ అలాంటివి తెలియదన్నమాట నాకు. ఇప్పుడు తెలిసి ఇప్పుడు ఉన్నంత ఇది అప్పుడు లేదు. ఐవీఎఫ్ కానీ సరోగసీ కానీ ఇంత టెక్నాలజీ అప్పట్లో లేకు లేదనమాట నేను ట్రీట్మెంట్ తీసుకునే టైంలో. నేను ఈరోజు ట్రీట్మెంట్ గురించి అయితే ఏం చెప్పట్లేదండి. మే ఫిజికల్ టార్చర్ ఎలా ఉంటుందో అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు నేను చెప్తా ఉండేది మెంటల్ టార్చర్ అండి. ఫిజికల్ టార్చర్నైనా సరే ఒకానొక టైంలో మనం భరించగలుగుతాం, కానీ ఆ టైంలో మెంటల్ టార్చర్ని అయితే అస్సలకి అస్సలు బేర్ చేయలేమన్నమాట. వాడిని ఫస్ట్ ఇప్పుడున్నంత మెచ్యూర్డ్గా మా పెళ్ళి టైంలో లేరన్నమాట జనాలు. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు వేరే వేరే వాళ్ళ లైఫ్స్ గురించి. నేను ఇంకా మేము నా లక్ నా లక్ ఏంటంటే నేను ఇక్కడ ఉన్నాను, మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి ఇంకా కొంచెం తక్కువే అనుకుంటాను నేను. కానీ ఇక్కడ కూడా ఏం తక్కువ లేదండి, బయట అనేవాళ్ళు అంటూనే ఉంటారు. ఏమైనా ఫంక్షన్స్కి పోవాలన్నా ఇబ్బంది అనిపిస్తుంది, ఏమన్నా ఇంకా ఫంక్షన్స్లో ఏమన్నా ముట్టుకోవాలన్నా చేయాలన్నా ఎవరన్నా అని ఏమన్నా అనుకుంటారేమో అదొక భయం ఉంటుంది. మనకి తెలియకోకుండా ఏమన్నా చేయడానికి పోతే మనం కొంతమంది అంటుంటారనమాట డైరెక్ట్గా, అంటే మనం వినాలని అంటుంటారు, అన్నీ చెప్పాలా తెలియదా, ఇట్లా ఇవి చేయకూడదు అవి చేయకూడదని ప్రతిదానికి ముందర వెళ్ళిపోతారు చేయడానికి, వాళ్ళు ఇట్లాంటి ఫంక్షన్స్ చేయకూడదు అని వాళ్ళకి తెలియదా అంటే వినాలి, మనం వినాలి, మనం బాధపడాలి. అదొక సైక్ ఏమంటారు సైకో ఆనందం జనాల్లో. నేను ఫే నేను ఇవన్నీ చేసి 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 నాకైతే విసుగు వచ్చిందనమాట, ఏడుపు వచ్చేది ఆ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు. ఎవ్వరు లేకుండే అనమా ఎవరు లేకుంటుండే అనమాట ఇంట్లోన.
ఇంకా ఏడ్చేదాన్ని, బాగా ఏడ్చేదాన్ని, ఒక్కదాన్నే కూర్చొని ఏడ్చేదాన్ని, గంటలు గంటలు ఏడ్చేదాన్ని. ఇంక దేవుడు దేవుడికి పూజ చేసేటప్పుడు అయితే ఇంక గొడవ పడినట్టే అడిగేదాన్ని అనమాట నేను. ఏం చేశాను నేను, నేను ఏం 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 పాపం చేశాను, ఏ జన్మలోనైనా ఏమన్నా పాపం చేశానా నేను, నన్ను ఎందుకు ఇంత టార్చర్ చేస్తున్నావు, నాకెందుకు ఇవ్వట్లేదు పిల్లలు, నాకెందుకు కావట్లేదు, నాలో ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి అని డాక్టర్లను అడగాల్సిందంటే నేను దేవుడిని అడిగేదాన్ని అనమాట. ఇంకేం చేస్తాం, పిచ్చి పరాకాష్ఠకు చేరింది అన్నట్టు అట్లా అడిగేదాన్ని. అంటే గొడవ పడినట్టే అడిగేదాన్ని అనమాట. అట్లే కూర్చొని దేవుడి ముందర కూర్చొని ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా స్పృహ తప్పి పడిపోయిన రోజులైతే ఇంక ఎన్నో. ఇది ప్రాబ్లము లేడీస్కి జె లేడీస్కి ఉన్నంత ఇది పెయిన్ జెంట్స్కి ఉండదండి. ఎందుకంటారా, వాళ్ళు ఆఫీసులకి వెళ్ళిపోతారు, పనుల మీద బయటికి వెళ్ళిపోతారు. సో వాళ్ళకి అంత ఉండదు. మనల్ని అడిగినట్టు వాళ్ళని అడగలేరు జనాలు కూడా. ఒక సంవత్సరం అయిందా ఇంకా డైరెక్ట్గా మొహాలు పట్టుకొని ఇంకేంటమ్మా పెళ్ళై సంవత్సరం అయిపోయింది, ఏమన్నా విశేషమా, విశేషం అయితే చెప్తాం కదా, చెప్పుకోకోకుండా ఉండడానికి అది ఏమన్నా ఇది ఉంటుందా, పొట్ట కదా కనిపిస్తుంది, మూడు నెలలు కాకపోతే ఇంకొక ఐదు నెలలు కనిపిస్తుంది. మన బాధలో మనం ఉంటే ఇంక బయట నుంచి వచ్చి పుల్లలు పెట్టి పుల్లలు పుల్ల విరుపు మాటలు మాట్లాడి మనిషిని ఎంత బాధ పెడతారో అసలుకి ఇంకా తట్టుకోలేమన్నమాట. మన మెంటల్ స్టేటస్ అట్లా ఉంటుంది. ఒక్కొక్కసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. ఈ దేవుడు కూడా ఎట్లా ఉంటుంది అంటే అండి, మనం కావాలి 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 అని ఎంత తన్లాడుతుంటామో మనకు ఉండదు. కానీ కొంతమందికి అయితే వద్దన్నా కూడా పిల్లలు అవుతుంటారండి. సంవత్సరానికి ఒకరికి, సంవత్సరానికి ఒకరు వద్దు గ్యాప్ ఉండాలి అని అనుకునే వాళ్ళకైతే అట్లా వస్తుంటారనమాట పిల్లలు. అలాంటప్పుడు అయితే ఇంకా బాధ అనిపిస్తుంది అనమాట. ఈ ఈ మామూలుగా సొసైటీలో కూడా ఎట్లా ఉంటుందంటే, మామూలుగా పిల్లలు అంటే కూతుర్లుకి ఆ ప్రాబ్లం ఉంటే ఒకలాగా ట్రీట్ చేస్తారు, అలాగే కోడళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటే ఇంకొకలాగా ట్రీట్ చేస్తారనమాట. కొంతమందికి ఈ ప్రాబ్లం వారసత్వంగా కూడా రా వచ్చిండొచ్చు. అంటే కొంతమందికి పేరెంట్స్ తరఫున, అదే పేరెంట్స్కి లేటు పిల్లలు పుట్టింటే వీళ్ళకి ఆ ఫీచర్స్ వచ్చిండొచ్చు. కానీ అట్లా అనుకోరనమాట. కావాలి కావాలి ఎంత టార్చర్ ఉంటుందంటే అంత టార్చర్ ఉంటుందన్నమాట. మాటలతోనే మర్డర్ చేసేస్తారనమాట మనుషుల్ని, అట్లా ఉంటుంది. నేను ఈ వీడియో ద్వారా ఏం చెప్పా ఏం చే షేర్ చేద్దాం అనుకుంటున్నామంటే, మనం ఒకానొక టైంలో ఎన్ ఆ బాధ చెప్పుకోలేమండి. ఎన్నో రోజులు ఎన్నో రోజులు నిద్రలేని రాత్రులు గడుపుతాము. అంటే పండుకుంటుంటాం కానీ నిద్ర పట్టదు, ఏదో ఆలోచిస్తుంటాము, ఏదేదో ఆలోచిస్తుంటాము. సో ప్లీజ్ అండి, ఇలా ఎవరైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళకైతే మీ వంతుగా ఒక మాట అనుకోకోకుండా కొంచెం పాజిటివ్గా మాట్లాడండి, వాళ్ళతో పాజిటివ్గా ఉండండి, కొంచెం ధైర్యం చెప్పి ఒకటే కొన్ని కొన్ని మాటలు చెప్పండి. ఏమీ లేదు, ఓకే హెల్తీగా ఉండు, మంచి ఫుడ్ తీసుకో, ఎక్కువ స్ట్రెయిన్ కాకు, ప్రెషర్ తీసుకోకు, ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి అవుతుంది, ఈ మంత్ కాకపోతే ఇంకొక మంత్ అవుతుంది, ఈ ఈ ఇయర్ కాకపోతే ఇంకొక ఇయర్ అవుతుంది, అంతేగాని ఎక్కువ స్ట్రెయిన్ పడొద్దు అది ఇది అని కొంచెం మోటివేట్ చేయండి, అంతే చాలు. దీనికంటే ఇంక మించింది అయితే ఏమీ ఉండదు. కాకపోతే ఈ టైంలో కొంచెం స్ట్రెస్ స్ట్రెస్ ఫీల్ ఎక్కువ ఉంటుంది అనమాట. స్ట్రెస్ ఫీల్ అవ్వకోకుండా ప్లాన్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా అవుతారండి పిల్లలు. మనం ఎంత మనం ఎంత పాజిటివ్గా ఉంటే అంత బాగా రిజల్ట్స్ ఉంటాయండి. ఇప్పుడు నన్ ఇప్పుడు ఇంకా చాలా టెక్నాలజీ పెరిగిపోయింది. ఫ్యామిలీస్కి ఏ రకమైన అబ్జెక్షన్ లేదంటే హ్యాపీగా ఐవీఎఫ్కి వెళ్ళొచ్చు. ఇంకా మంచిగా కొంచెం అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే సరోగసీకి ట్రై చేయొచ్చు. చాలా టెక్నాలజీ పెరిగింది, చాలా ఆపర్చునిటీస్ పెరిగాయండి. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే నేను నెక్స్ట్ వీడియోలో నేను ఇప్పుడు మెంటల్గా ఎంత సఫర్ అవుతామో అని చూ చెప్పాను కదా, అలాగే ఫిజికల్గా కూడా చాలా సఫర్ అవుతామండి పిల్లల్ని ఆ ప్రాసెస్లో, ట్రీట్మెంట్లో. అది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.